దేవునికి ఇష్టం లేనివి, దేవుడు అసహ్యించుకునేవి మన జీవితంలో ఉన్నాయేమో అనేది ఈ వీడియో ద్వారా, ఈ మాటల ద్వారా మనకు మనం పరీక్షించుకొని, ఒకవేళ మన జీవితంలో ఉంటే ఖచ్చితంగా వీటిని విడిచిపెట్టి దేవునిని సంతోషపరిచేవారుగా, దేవునిని ఆనందపరిచేవారుగా ఖచ్చితంగా మనం ఉండాలి. అయితే దేవుడు అసహ్యించుకునేవి ఏమిటి, దేవుడు విడిచిపెట్టమని చెబుతున్నది ఏమిటి అనేది ఆలోచన చేస్తే, కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 8వ వచనము చూసుకుంటే, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులను వీటన్నిటిని విసర్జించుడి. ఏమండి, నోరిప్పితే కొంతమంది బూతులే బూతులండి. ఏమండి, నోరిప్పితే బూతులే బూతులు. దేవుడు ఏం చెప్తున్నాడంటే వీటన్నిటిని విసర్జించమంటున్నాడు, వీటన్నిటిని విడిచిపెట్టమంటున్నాడు. ఎందుకంటే దేవునికి ఇష్టం లేనివి, దేవునికి అసహ్యించుకునివి, దేవుడు అసహ్యించుకునివి, దేవునికి ఇష్టం లేనివి మనం చేస్తామా? అలా చేయకూడదు. దేవుని బిడ్డలుగా మనం ఉన్నాం, దేవునికి ఇష్టుడుగా బ్రతకాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. ఎందుకంటే నేను పరిశుద్ధుడును గనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని దేవుడు చెప్తున్నాడు. తన ప్రాణాన్ని అర్పించాడు, తన పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. ఆ రక్తంలో కడగబడిన మనమందరము కూడా పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, యథార్థవంతులుగా, మంచి మాటలతో, మంచి ప్రవర్తనతో బ్రతుకుతే దేవుడు సంతోషిస్తాడు.